ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు అనగా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై నాలుగు శనివారం రోజు గోచార రీత్యా mithuna rasi వారికి కలగబోయే శుభ అశుభ ఫలితాలు అలాగే చేయాల్సిన పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి eight zero seven four triple two five one seven నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు mithuna rasi వారికి రిలాక్స్ అవ్వడానికి ఈరోజు మీకు దగ్గరైన స్నేహితులతో కొద్దిసేపు గడపండి. వారి సహవాసం మీకు మానసిక ప్రశాంతతని, ఉత్సాహాన్ని అందిస్తుంది. ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలకి తమ ప్రాణ స్నేహితుడి సహాయంతో ఆర్థిక ప్రయోజనాలు లభించే అవకాశం ఉంది. ఈ ధనలాభం వల్ల మీరు ఎదుర్కొంటున్న అనేక సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఇంటిలో పరిస్థితులు సాఫీగా సాగుతున్నట్లు కనిపిస్తున్నాయి. మీరు వేసుకున్న ప్రణాళికలకి కుటుంబ సభ్యుల నుంచి పూర్తి సహకారం లభిస్తుంది. వారి మద్దతు మీకు ధైర్యాన్ని ఇచ్చి పనులు సజావుగా సాగేందుకు తోడ్పడుతుంది. ప్రేమ సంబంధమైన విషయాలు మీ జీవితంలో మరింత ఉత్సాహాన్ని, ఆనందాన్ని నింపుతాయి. మీ భావోద్వేగాలు బలపడతాయి. ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు జరిగే అవకాశం ఉంది. ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీరు సానుకూల శక్తిని పొందుతారు. వైవాహిక జీవితానికి ఈరోజు ఎంతో ప్రత్యేకమైనది. మీ జీవిత భాగస్వామితో గడిపే సమయం మధురంగా ఉంటుంది. మీరు అతన్ని, ఆమెను ఎంతగా ప్రేమిస్తున్నారో మాటల ద్వారా స్పష్టంగా తెలియజేయండి. అది మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. ఈరోజు గడియారాలు నెమ్మదిగా తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. శరీరం విశ్రాంతిని కోరుకుంటుంది కాబట్టి ఎక్కువగా మంచంలోనే గడపాలనిపిస్తుంది. ఇది మీకు అవసరమైన పునరుజ్జీవనాన్ని ఇస్తుంది. శారీరకంగా, మానసికంగా తాజాదనాన్ని పొందుతారు. మంచి ఆరోగ్యం కోసం రాత్రిపూట బార్లీని నానబెట్టి ఉదయం పూట ఆ నీటిని జంతువులకి మరియు పక్షులకి పంపిణీ చేయండి. ఇక mithuna rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దత్తాత్రేయ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రాశి ఫలాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ రాశి mithuna rasi అయితే కామెంట్లు తప్పకుండా ఎస్ అని రాయండి. ఇక మీరు అనుకున్న ప్రతి పని విజయవంతం కావాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.